నమస్తే, స్టూడియో ఫోర్ న్యూస్ కి స్వాగతం. వాహనదారుడు తమ వాహనాన్ని నడిపేటప్పుడు రహదారి భద్రతా నియమ నిబంధనలు పాటించి ప్రమాదాలను నియంత్రించాలని Bapatla motor vehicle inspector Prasanna Kumar అన్నారు. ముప్పై ఆరవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా బాపట్ల డ్రైవింగ్ టెస్ట్ గ్రౌండ్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆమె పాల్గొని ప్రసంగించారు. వాహనం నడిపే వాహనదారుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ప్రసన్న కుమారి అన్నారు. రోడ్డుపై అంబులెన్స్ వచ్చినప్పుడు తప్పనిసరిగా దారి ఇవ్వాలని సూచించారు. మైనర్లకు తల్లిదండ్రులు వాహనం నడుపుటకు ఇవ్వకూడదని, అలా ఇవ్వడం నేరమని తల్లిదండ్రులపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతోందని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరు విధిగా ట్రాఫిక్ రూల్స్ పాటించాలని అన్నారు. కార్యక్రమంలో assistant motor vehicle inspector Kishore Babu, రవాణా శాఖ వైద్యులు నరేంద్ర, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పూసలో బెండ్ రాకూడదు, ఓకేనా? అంత స్ట్రైట్ స్టిఫ్గా ఉండాలి, ఓకేనా? మూమెంట్ అంతా హిప్ దగ్గరే ఉండాలి. సో అట్లయితేనే ఫోర్స్ బాగా పడుతుంది, ఓకేనా? సో ఫోర్స్ ఎంత డీప్గా ఉండాలి అంటే అట్లీస్ట్ రెండు అంగుళాలన్నా డీప్గా వెళ్ళాలి, ఓకేనా? ఈ ఛాతీ ఎముక అనేది రెండు అంగుళాలన్నా డీప్గా వెళ్ళాలి. అప్పుడే ఆ బ్లడ్ అనేది సర్క్యులేట్ అయ్యి బ్రెయిన్కి లంగ్స్కి రీసర్క్యులేట్ అవుతుంది.
మొత్తం డ్రైవింగ్ మీదే ఉంచండి, రకరకాల పోనివ్వద్దు. సెల్ ఫోన్ మాట్లాడటం వల్ల మన దృష్టి డ్రైవింగ్ మీద కంట్రోల్ లెస్ అవుద్ది. దీనివల్ల వెనకొచ్చే వాళ్ళు హార్న్ కొడుతున్నా కూడా ఆ హార్న్ సౌండ్కి మనం రెస్పాండ్ అయ్యి లెఫ్ట్కి వెళ్ళాలి, సైడ్కి వెళ్ళాలి అనే దాన్ని ఆలోచన మనకి రావట్లేదు. కాబట్టి సెల్ ఫోన్ డ్రైవింగ్ని దయచేసి, ఏమైనా ఫోన్ వచ్చింది అనుకోండి, ఇంట్లో వాళ్ళ అర్జెన్సీ అయింది అనుకోండి, బండి పక్కకు పెట్టుకోండి, గంట మాట్లాడుకోండి, దానివల్ల పక్కన ఎవరికి ఇబ్బంది ఏమి ఉండదు కదా. కాబట్టి సెల్ ఫోన్ డ్రైవింగ్ మీరు చేయొద్దు. సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తూ యాక్సిడెంట్లు అయిన కేసులు చాలా ఉన్నాయి. కాబట్టి సెల్ ఫోన్ డ్రైవింగ్లు చేయొద్దు. రోడ్డుకి లెఫ్టే నడవాలి, ఓవర్ స్పీడుని తగ్గించుకోండి. అనుకోకుండా రోడ్డు ప్రమాదాలు ఎవరైనా మీరు కాకపోవచ్చు, ఎవరన్నా రేపొద్దున మన కుటుంబంలో వాళ్ళే ఆ పొజిషన్లో ఉంటే అని ఆలోచన వస్తే ఎవరైనా హెల్ప్ చేస్తాం. మానవత్వం కదా అది కదా. సో అలాగా స్పందించండి ఏమైనా ఇన్సిడెంట్లు జరిగితే. అలాగే రోడ్డు మీద సైన్ బోర్డ్స్ ఉన్నాయి కొన్ని. డ్రైవింగ్ టెస్ట్లకు వచ్చినప్పుడు ఎల్ఎల్ఆర్ టెస్టుల్లో కూడా క్వశ్చన్లు వస్తూ ఉంటాయి. లెర్నర్ లైసెన్స్ ఆన్లైన్ టెస్టులు ఉంటాయి కదా, అవన్నీ మీకు పర్ఫెక్ట్గా తెలిస్తేనే ఆన్లైన్ టెస్ట్ పాస్ అవ్వగలరు. ఇన్ని అన్నీ తెలిసి కూడా రోడ్డు మీద రాంగ్ రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ వరకే కదా షార్ట్ కట్, అదంతా ఏం తిరిగి వెళ్తాంలే అనేసి రాంగ్ రూట్లో కొంచెం ముందుకెళ్ళి యూటర్న్ తీసుకోవాలైతే ఇక్కడే షార్ట్ కట్ ఉందా.
కాబట్టి వంగట్లేదు, మనిషి అయితే వంగుతాడు. So only back, only hip నడుము దగ్గరే బెండింగ్ రావాలి. అట్లా కంటిన్యూస్గా ప్రెస్సింగ్స్ ఇస్తూ ఉంటారు.
బ్రతకడానికి అవకాశాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం. మనం రోడ్ యూజర్సే వెళ్ళేటప్పుడు అనుకోకుండా జరిగిన యాక్సిడెంట్కి అతని మీద డిపెండ్ అయ్యి ఫ్యామిలీ ఉంటుంది కదా, సో వాళ్ళని సేవ్ చేయాలంటే ఈ ప్రొసీజర్ ప్రకారం చేయాలి. Thank you sir, doctor గారు బాగా చెప్పారు. ఈరోజు ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయిన మీరందరికీ, కొంతమంది ఇందులో డిఎల్ డ్రైవింగ్ టెస్టులకు వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, రోడ్డుకి కంపల్సరిగా లెఫ్ట్ సైడే డ్రైవ్ చేయాలి. దానివల్ల పక్కన ఫాస్ట్గా వెళ్ళే వెహికల్స్ కావచ్చు, లేదు మనల్ని దాటి ఓవర్టేక్ చేసే ఏదైనా ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళు వెళ్ళ కనుక అంబులెన్స్కి దారి ఇవ్వకపోవడం వలన తెలియకుండానే ఒక ప్రాణం పోవడానికి కారణం అయిపోతాం మనం. కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్. అంబులెన్స్ ఉన్నా కూడా, సైరన్ వేస్తున్నా కూడా లెక్క చేయట్లేదు. సో అంబులెన్స్ మాత్రం దయచేసి దారిచ్చి ఒక ప్రాణాన్ని కాపాడండి. అదొకటి. గోల్డెన్ అవర్ చెప్పారు కదా ఇందాక సార్, ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ గోల్డెన్ అవర్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి అనుకోకుండా మీరు ఏమైనా ప్రమాదాన్ని చూస్తే చేయగలిగినంత హెల్ప్ చేయండి. నియరెస్ట్ హాస్పిటల్కి, అది గవర్నమెంట్ హాస్పిటల్ అవ్వాల్సిన అవసరం లేదు, అక్కడ ఎవరో మిమ్మల్ని ఇబ్బంది పెట్టరని సార్ చెప్పారు. అది సెంట్రల్ గవర్నమెంట్ నుంటే ఉన్న రూల్ కాబట్టి మీకు అడ్రస్లు ఇవ్వండి, ఫోన్ నంబర్లు ఇవ్వండి, పోలీస్ కేసు అవుతుంది, ఇలాంటి ఇష్యూస్ అయితే ఏమీ ఉండవు. మానవత్వంగా మీరు సహాయం చేశారు కాబట్టి మీరు ఒక గుడ్ సమరిటన్గా మిమ్మల్ని ఇంకా ప్రోత్సహించడానికి గవర్నమెంట్ ఇది తీసుకొచ్చింది. కేసులు అట్లా ఏముండవు. మీకు ఇష్టమైతే మీ address, phone number, concerned health department అంటే హాస్పిటల్లో వాళ్ళకి వీళ్ళు ఉంటారు కదా రిసెప్షన్ కౌంటర్లో, ఫలానా వ్యక్తి నేను తీసుకొచ్చానండి అని వాళ్ళు డీటెయిల్స్ అడిగితే మీకు ఇష్టమైతేనే ఇవ్వండి.
వాళ్ళకి
అలా ఇచ్చారనుకోండి, ఇవ్వడం వల్ల వాళ్ళు ఏం చేస్తారు, అతను లైఫ్ సేవ్ అయింది అనుకోండి, మీరు చేర్చిన పేషెంట్ తాలూకు యాక్సిడెంట్ అయిన పర్సన్ సేవ్ అయితే వాళ్ళు నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి రికమెండ్ చేస్తారు, ఫలానా పర్సను ఇలా సేవ్ చేశాడు, రోడ్ యాక్సిడెంట్ పాపం అతను బ్రతికాడు అనేసి చెప్పారనుకోండి, వాళ్ళు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి ఇన్ఫర్మేషన్ అదే పంపిస్తారు.
మమ్మల్ని పాస్ చేస్తారు.
సో ఇలాగా కలెక్టర్ గారికి జిల్లా వ్యాప్తంగా ఎవరైనా అలా మంచి వ్యక్తులు అంటే మానవత్వంతో స్పందించారు కాబట్టి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ కోసం ఇలా స్పందించిన వ్యక్తులు మీరు ఫోన్ నెంబర్ ఇస్తేనేగా వాళ్ళకి ఎవరు చేశారు ఈ హెల్ప్ అనేది తెలిసేది. మీ పేరు, అడ్రస్సు, లేదంటే ఫోన్ నంబరు, ఇవి ఉండడం వలన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు స్టేట్ కమిషనర్ ఆఫీస్కి, మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కమిషనర్ ఆఫీస్కి రికమెండ్ చేస్తారు. అక్కడ నుంచి మళ్ళీ అన్ని జిల్లాల నుంచి స్టేట్ ఆఫీస్కి వెళ్తాయి, అన్ని రాష్ట్రాల నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ఢిల్లీలో జరిగే ప్రోగ్రాంలో వచ్చిన అన్ని రాష్ట్రాల.